హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి పొటాటో ఫింగర్స్ అనమాట. చాలా క్రిస్పీగా కేఎఫ్సి స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ రెండు మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకున్నాం అనమాట. వీటిని తొక్క తీసేసుకుని మంచిగా వాష్ చేసేసుకుని మనం ఫ్రెంచ్ ఫ్రైస్కి ఎలా అయితే కట్ చేసుకుంటామో పొడవుగా అలా కట్ చేసుకుందాము. మరీ సన్నగా కాకుండా అలా అని మరీ లావుగా కాకుండా. దీన్ని ఇప్పుడు రెండుగా కట్ చేసుకుందామండి. అన్నీ ఇలానే పొడవుగా కట్ చేసుకుందాము. ఇలా ఉంటే సరిపోతుందన్నమాట మనకి. ఇప్పుడు ఇలా అన్నిటిని కట్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు వీటన్నిటిని వచ్చేసి మనం ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఒక అర టీ స్పూన్ వచ్చి సాల్ట్ వేసుకుందామండి. తర్వాత వేడి నీళ్ళు యాడ్ చేసుకుందాము ఈ ముక్కల్లో. ఈ ముక్కలు వచ్చేసి మనకి ఒక ఫార్టీ పర్సెంట్ దాకా ఉడికితే సరిపోతుందనమాట. ఫుల్గా కుక్ అవ్వాల్సిన పని లేదు. మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందామండి. రెండు నిమిషాల తర్వాత చూద్దాము. ఇవి ఓవర్ కుక్ అవ్వకూడదు అనమాట. ఒక ఫార్టీ పర్సెంట్ మాత్రమే మనకి కుక్ అవ్వాలంతేను. ఇలా స్ట్రైనర్తో మనం నీళ్ళన్నీ ఎక్స్ట్రా ఉన్న వాటర్ మొత్తం తీసేసుకుని పక్కన పెట్టుకుందామండి ప్లేట్లో. ఇప్పుడు ఈ నీళ్ళు తీసేసేసి మనం ఇదే గిన్నెలో ఈ పీసుల్ని మళ్ళీ యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకుని ఇప్పుడు వచ్చేసి దీంట్లో చల్లటి నీళ్ళు యాడ్ చేసుకుందామండి. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వాటర్ అనమాట, చల్లగా ఉండాలి. అప్పుడే మనకి ఆ వేడి ఉన్నా కానీ ముక్కలు ఏంటంటే ఇంకా ఎక్కువగా మెత్తపడకుండా ఉంటుందన్నమాట. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. మిక్సింగ్ బౌల్లో అరకప్పు వచ్చేసి మైదా, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చిటికెడు పసుపు, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి ఫస్ట్ వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకుందామండి. ఇలా నూనె వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట. వేగిన తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా చెక్ చేసుకుంటా నీళ్ళు యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకుని ఉండలు కానీ ఏమి లేకుండా చక్కగా మంచిగా మిక్స్ చేసుకుందాం అనమాట.
మనకి చూడండి ఇలా ఉండాలన్నమాట పిండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. మనం డిప్ చేసుకోవడానికి కూడా రెడీ చేసుకుందామండి. ప్లేట్ తీసుకున్న దాంట్లో మైదా వచ్చి హాఫ్ కప్పు, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, దీనికి సరిపడినంత ఉప్పు, అర టీ స్పూన్ వచ్చి రెడ్ చిల్లీ పౌడర్, ఒక రెండు చిటికెలు పెప్పర్ పౌడర్ వేసుకుందాము. దీన్నంతా మంచిగా మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి పై పూత కోసం అన్నమాట. ఇలా కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని మనం పక్కన పెట్టుకుని ఉంచుకున్నాముగా చన్నీళ్ళు యాడ్ చేసుకుని బంగాళదుంప ముక్కలు వాటిని వచ్చేసేసి ఆ క్లాత్లో వేసుకుని తుడుచుకుందామండి. నీరంతా ఏం లేకుండా. అలానే మనం నీరుతో పాటు వేసామనుకోండి ముక్కలు, మనం కలిపి పెట్టుకున్న పిండి అనేది ఇంకా ఎక్కువ పలుచగా అయిపోతుంది అనమాట. అందుకని ఇలా తుడిచేసుకుని శుభ్రంగా తడి లేకుండా ఆ ముక్కల్ని మాత్రం మనం పిండిలో వేసేసుకుందాము. అన్నిటిని ఇలానే చక్కగా తుడిచేసుకుందామండి. తుడిచేసి ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని మనం పిండితో వేసేసుకుందాము. ఇలా కలుపుకున్న ఈ ముక్కలన్నిటిని ఇప్పుడు ఒక్కొక్క ముక్కగా తీసుకొని మనం ఆల్రెడీ కలిపి పక్కన పెట్టుకున్నాం కదా డిప్, దాంట్లో వేసేసుకుందామండి. పొడి పిండి పై పూత పిండి రెడీ చేసుకున్నాం కదా, దాన్ని ఒక్కొక్క పీస్గా తీసుకొని దాంట్లో వేసి దాన్ని చక్కగా చేతితో ప్రెస్ చేసేసామనుకోండి మంచిగా కోట్ అవుతుందన్నమాట పైన. అంతేనండి. ఇలా అన్నిటిని రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం ప్లేట్లో. పిల్లలకి వచ్చేసి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుందన్నమాట. సూపర్ పర్ఫెక్ట్గా వస్తుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నాము, స్టవ్ మీద వేడెక్కిందండి. ఎక్కువ వేడెక్కాల్సిన పని లేదు, చూసారు కదా, ఇలా కొంచెం మనకి వేడైతేనే చాలు. అన్నిటిని వేసేసేసి ఫ్రై చేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. అప్పుడే మనకి లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుంది. పైన క్రిస్పీగా, లోపల బంగాళదుంప కూడా చక్కగా కుక్ అవుతుంది అనమాట.
వెయ్యగానే కదపకుండా జస్ట్ ఒక నిమిషం పాటు ఆగి మిక్స్ చేసుకున్నామంటే మనకి చక్కగా ఆ పై పూత అనేది రిమూవ్ అవ్వకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు పక్కలకి మార్చి మార్చి చక్కగా మంచి క్రిస్పీగా అయ్యేటట్టుగా ఫ్రై చేసుకుందాము. మనకి ఎలా అయితే కేఎఫ్సి స్టైల్లో చికెన్ ఫింగర్స్ ఇవి ఉంటాయో అలానేనండి పొటాటో ఫింగర్స్ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందన్నమాట. స్టవ్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలండి. వీటిని రెండు పక్కలకి మార్చి మార్చి రెండు పక్కల ఎర్రగా అయ్యేటట్టుగా ఫ్రై చేసుకుందాము. మీకు ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది కదా చక్కగా పై పూత అనేది ఎలా వచ్చిందో మనకి. చూసారా ఎంత చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిందో. అంతేనండి, అన్నిటిని తీసేసి మిగతా వాటిని కూడా ఇలానే మనం ఫ్రై చేసేసుకుని రెడీ చేసుకుందాము. టొమాటో కెచప్తో చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత చక్కగా మంచిగా ఫ్రై అయిందో క్రిస్పీగాను. మీకు చూస్తేనే తెలుస్తుంది కదా ఆ టెక్స్చర్ అనేది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.